Today you may be a nobody,
ఈ రోజున మీరు ఏమీ కాకపోవచ్చును,
but God wants to make you a somebody.
కానీ దేవుడు మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా చేయగోరుచున్నారు.
Yes, as the Holy Spirit came upon me,
అవును, పరిశుద్ధాత్ముడు నా మీదకు వచ్చి ఉండగా
academically God gave me stature.
విద్యా విషయాల్లో దేవుడు నాకు స్థాయిని అనుగ్రహించారు.
Socially, He gave me stature.
సామాజికముగా ఆయన నాకు స్థాయిని అనుగ్రహించారు.
Spiritually, He gave me stature.
ఆధ్యాత్మికంగా ఆయన నాకు స్థాయిని అనుగ్రహించారు.
Not by myself, only the Holy Spirit.
నాకు నేను స్వయంగా కాదు, కేవలం పరిశుద్ధాత్ముడే.
God will give you a stature.
దేవుడు మీకు స్థాయిని అనుగ్రహించును.
Your name will have a stature.
మీ పేరుకు ఒక స్థాయి ఉంటుంది.
People of the world may try their best to destroy your name.
లోక ప్రజలు మీ పేరును పాడు చేయడం కోసం సాధ్యమైనంతగా వారు ప్రయత్నం చేయవచ్చు, గాని
The Lord's name will be with your name.
దేవుని పేరు మీ పేరుతో కూడా ఉండును.
He will say, I will never leave you. I will never forsake you.
ఆయన అంటారు, నేను ఎప్పటికీ నిన్ను విడువను, ఎప్పటికీ ఎడబాయను, నీవు ఆశీర్వదించబడదువు.
You will be a blessing.